లక్కీ న్యూస్కి స్వాగతం. నేషనల్ సీనియర్ బేసిక్ స్కూల్ నకు నూతనంగా ఏర్పాటైన కమిటీ సభ్యులు స్కూల్ ఆవరణలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 14 ఎండోమెంట్ కమిటీలో ప్రస్తుతం 8 కమిటీలు ప్రకటించడం జరిగిందన్నారు. త్వరలోనే ఆ కమిటీలు కూడా ప్రమాణ స్వీకారం చేస్తామన్నారు. మిగిలిన కమిటీలు కూడా త్వరలోనే ప్రకటించడం జరుగుతుందన్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి గౌరవం దక్కుతుందన్నారు. గత పాలకులు ఈ స్కూల్ గురించి ఏం పట్టించుకోలేదన్నారు. తాను ఎమ్మెల్యే అయ్యాక నేషనల్ సీనియర్ బేసిక్ స్కూల్ని ఉన్నత పాఠశాలగా మార్చామన్నారు. నేషనల్ సీనియర్ బేసిక్ స్కూల్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం చేసిన వారు చైర్మన్గా చింతా జోగినాయుడు, డైరెక్టర్లుగా పొట్నూరి సత్యనారాయణ, కర్రీ గాయత్రి, మారిశెట్టి శ్యామ్ కుమార్, చొక్కాకుల రమణీకుమారి, అడపా శివకుమార్, పొట్నూరి సత్యనారాయణ, కోళ్ల శ్రీనివాసరావు, దోమాడ భాగ్యలత, పాలేపు సాయి, రమణీకుమారి ప్రమాణ స్వీకారం చేశారు.
కలిపి గత 5 సంవత్సరాలను ఆలోచించారా? కానీ పెంచాం. పక్కనే లోస్తా ఉంటే అక్కడ ఏదో సిఎస్ఆర్ కార్యక్రమం చేస్తే జనసేన తెలుగుదేశం యువ నాయకులు అక్కడికి వెళ్ళి నేను ప్రారంభం చేస్తుండగా ఆ స్కూల్లో పిల్లలు వచ్చి మీకు ఒక స్థానం కల్పించడం అది మా కనీస బాధ్యత. మేము ఒకటే అనుకున్నాం, 70,000 మెజార్టీ రాజమండ్రి చరిత్రలో కని విని ఎరగని విధంగా ఇచ్చారు మీరు తీర్పు. ఇచ్చినప్పుడు ఏం చేయగలం? మొట్టమొదటిగా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కాలు దువ్వారు. మనం కాలు దువ్వుతే ఎలా ఉంటుందన్నది వైసీపీ వాళ్ళకి ఇక్కడ ఎన్నికలు పెట్టి చూపించాం. అక్కడి నుంచి Jampeta chamber, urban health centres, minority కమిటీలు వేసుకున్నాం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన పదవుల్ని మన వాళ్ళందరూ కూడా వరిస్తా ఉన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ కమిటీ మెంబర్స్ ఇన్ని చేసినా ఇంకా జెండా మోసిన కార్యకర్తల్ని గుర్తించాల్సిన అవసరం అయితే ఉంది. అది మాకు తెలుసు. మన కుటుంబం పెద్దది, వంటశాల చిన్నదైపోయింది. వండాల తాపత్రయం నాకు చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే నా ఈ రెండు చేతులు కాదు, ఇక్కడ నా పక్కన జనసేన బీజేపీ చేతులు కూడా ఉన్నాయి, వండే ఓపిక ఉంది. కానీ వంటశాల చిన్నగా ఉంది. కానీ మాట ఇస్తున్నాం, ఆ వంటశాల ఎంత ఇరుగ్గా ఉన్నా దఫదఫాలుగా వండి అందరికీ కడుపు నింపుతామని అందరికీ కూడా స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాం. ఎంతో మంది నాయకులు ఇలా హామీలు ఇచ్చుంటారు, కానీ ఆచరణలో చేసే తత్వం మాకుంది. ఎండోమెంట్స్ కమిటీల గురించి ఇందాకే రాంబాబు గారు చెప్పారు. ఎండోమెంట్స్ కమిటీల వరకు ఎందుకు? ఈ నగరానికి ఒక మంచి కమిటీ తెలుగుదేశం పార్టీ తరపున వేసుకొని 16 సంవత్సరాలు అయ్యింది. అనుబంధ కమిటీలు వేసుకొని 16 సంవత్సరాలు అయ్యింది. ఇక్కడే ఉన్నాడు మా రాజన్న, ఎస్సీసెల్. ఆ ఎస్సీసెల్ కమిటీ వేసి 16 సంవత్సరాలు అయింది. ఎప్పుడు అడిగినా 60 ఏళ్ళు ఉన్నారు మా ఎస్సీ నాయకులు కొంతమంది. ఎప్పుడు అడిగినా ఆయనే ప్రెసిడెంట్ అంటారు. ఏంటిది 20 సంవత్సరాల నుంచి ఆయనే అని. పక్కనే ఉన్నారు మా చండీప్రియ గారు, మహిళా అధ్యక్షురాలు గారు. ఆవిడ ముందు ఎవరు మహిళా అధ్యక్షురాలు గారు అనేది గుర్తించుకోవడానికి కూడా మనకు తెలియట్లేదు. వర్రే సీన్ గారే చెప్పాలి, సీనియర్ మోస్ట్ ఇక్కడ ఆయన ద్వారాపాటి సుందర్ గారే ఉన్నారు.
సదుద్దేశంతో ఆయన 18 టెంపుల్స్కి వాళ్ళ కమిటీలు వేసుకోవడం జరిగింది. ఇంచుమించుగా 18 అంటే 180 మందికి అకామిడేట్ జరిగింది. ఇది 2 ఇయర్స్. మళ్ళీ రెండో పర్యాయం 2 సంవత్సరాలు కూడా ఇంకో 180 మంది 200 మందికి ఇలాగా కమిటీ వేయడం, అందరికీ గౌరవించడం జరుగుతుంది. అన్యతా భావించద్దు. ఈ 2 వార్డుల్లో కూడా ఇంకా కష్టపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆయన దృష్టిలో ఉన్నారు, ఎమ్మెల్యే గారి దృష్టిలో. నెక్స్ట్ సెకండ్ ప్రయారిటీలో ఖచ్చితంగా మీ అందరికీ కూడా మళ్ళీ ఈ అవకాశం దక్కుతుందని అన్యదా భావించకుండా అందరూ కూడా కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులందరూ, కూటమి కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది విద్యాలయం ఒక చర్చి కంటే లేదా టెంపుల్ కంటే ఒక మసీదు కంటే గొప్పది. మూడు ఉన్న ప్రదేశం ఏదైనా ఉందంటే అది పాఠశాల మాత్రమే. కాబట్టి మూడు కలిసి ఉన్న పవిత్రమైన ప్రదేశం ఏదంటే పాఠశాల. మరి అలాంటి పవిత్రమైన ప్రదేశాల్లో గంజాయిలు, మందులు తాగటం. మేము ఇప్పుడే మార్నింగ్ విజిట్ చేసినప్పుడు గౌరవనీయులు హెచ్ఎం గారు రామకృష్ణ గారు చాలా గొప్ప వ్యక్తి, ఆయన ఈ స్కూల్కి రావటం జరిగింది. ఆయన వచ్చిన అతి తక్కువ కాలంలో 2 నెలలైంది సార్ వచ్చి మొత్తం అనేక రకాల మార్పులు. తప్పనిసరిగా ఈ స్కూల్ డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో మా పాత్ర, ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు ఒక నమ్మకంతో మాకు అప్పచెప్పారు బాధ్యత, తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున. ఆ ఆశయాలకు అనుగుణంగా నడుస్తుంది తప్ప ఎక్కడా డీవియేషన్ అనేది ఉండదు. అలా ఉన్నట్లయితే సైలెంట్గా తప్పు కూడా మంచిది, కానీ ఇలాంటి పాఠశాలని ఎక్కడ కూడా రాంగ్ ట్రాక్లో నడిపించే అవకాశం ఉండకూడదు. అందరూ అలా చూడండి.